ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం టాప్ ఫైవ్ interesting facts చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే ఒక్క లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, సాధారణంగా మన దేశంలో కొడుకు పుడితే చాలా సంతోషిస్తారు. అదే అమ్మాయి పుడితే కొంతమంది బాధపడతారు. మన దగ్గర పితృస్వామ్య విధానాన్ని పాటిస్తాం, కానీ మేఘాలయలోని కాశీ ట్రైబ్స్ మాత్రం మాతృస్వామ్య విధానాన్ని పాటిస్తారు. అంటే ఆస్తి కొడుకు కాకుండా తల్లి నుండి చిన్న కూతురుకి ఇస్తారు. అంతేకాదు, వారి కూతురు ద్వారానే వారి పేరు, వారి వంశం కొనసాగుతుంది. ఒకవేళ అనుకోకుండా చిన్న కూతురు చనిపోతే తన అక్కకు అది ఇస్తారు. ఇక్కడ అమ్మాయిలు పెళ్లి చేసుకుని అబ్బాయిల ఇంటికి వెళ్లాల్సిన అవసరం లేదు. అబ్బాయిలే పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చేయాలి. పెళ్లి తర్వాత అబ్బాయిలు భార్య ఇంటి పేరును వాళ్ళ ఇంటి పేరుగా మార్చుకోవాల్సి ఉంటుంది. ఇంకా పాపం అక్కడ అబ్బాయిలకి ఏం చేయాలో తెలియక న్యాయం చేయాలని పోరాటాలు అయితే చేస్తున్నారు. మరి ఈ విధానంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, సాధారణంగా ఏ వ్యక్తి అయినా సరే మాట సహాయం అయితే చేయగలుగుతాడు, కానీ డబ్బు సహాయం చేయలేడు. కానీ మనం చెప్పుకునే వ్యక్తి మాత్రం పేదల కోసం ఆరు వందల కోట్లను దానం చేశాడు. ఈయనే యూపీకి చెందిన అరవింద్ కుమార్ గోయల్ గారు. ఈయన కేవలం తను ఉంటున్న ఇంటిని మాత్రం ఉంచుకొని యాభై సంవత్సరాలు కష్టపడి సంపాదించిన ఆరు వందల కోట్లను దానం చేశాడు. ఇలా ఎందుకు చేశాడంటే, ఈయన పాతిక సంవత్సరాల క్రితం ట్రైన్లో జర్నీ చేస్తున్న సమయంలో ఒక పేదవాడు వృద్ధాప్యంలో ఆయన కప్పుకోవడానికి బట్టలు లేక చలికి వణికిపోతూ ఉండడం చూసిన అరవింద్ కుమార్ గారు అప్పటి నుండి సహాయం చేయాలని డిసైడ్ అయ్యారు. కరోనా సమయంలో యాభై ఊర్లను దత్తత తీసుకున్నారు. పేదలకు హాస్పిటల్స్ కట్టించి, అన్నదానాలు చేసి, వృద్ధాశ్రమాలు కట్టించి ఇలా ఎన్నో రకాలుగా సహాయం చేస్తున్నాడు. ఈయన సేవలను గుర్తించిన కేంద్రం ఈయనకి ఎన్నో రకాల అవార్డులు, బిరుదులు ప్రకటించింది. ఉన్నదానిలో కొంచెం సహాయం చేసేవారిని చూసాం, కానీ ఇలా సంపాదించిన మొత్తాన్ని పేదల కోసం ఖర్చు చేసే వ్యక్తిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనం కొన్ని కొన్ని సందర్భాల్లో ట్రాఫిక్ జామ్ అవడం చూస్తూ ఉంటాం. కానీ చైనా క్యాపిటల్ బీజింగ్లో వంద కిలోమీటర్ల పైగా పన్నెండు రోజుల పాటు ట్రాఫిక్ జామ్ అయింది. ఎంత భయంకరంగా అయిందంటే డ్రైవర్లు ఒక్క రోజులో కనీసం ఒక కిలోమీటర్ మాత్రమే డ్రైవ్ చేయగలిగారు. మరి ఇంత భయంకరమైన ట్రాఫిక్ జామ్ అవడానికి కారణాలు ఏంటంటే, బీజింగ్ అండ్ టిబెట్ హైవేపై రిపేర్ వర్క్ జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఆ రోడ్లో పెద్ద పెద్ద కంటైనర్లతో రోడ్డు నిండిపోయింది. మంగోలియా నుండి బీజింగ్కు కోల్ ట్రాన్స్పోర్ట్ చేసే ట్రక్కులతో యాభై పర్సెంట్ రోడ్ నిండిపోయింది. ఈ ట్రాఫిక్ జామ్లో చాలామంది అధికారులు, గొప్పవాళ్ళు, సామాన్య ప్రజలు అందరూ ఇబ్బంది పడ్డారు. అయితే ఇదే మంచి సమయం అనుకుని అక్కడ షాప్ ఓనర్ ఆహారాన్ని, నీళ్లను అందించి భారీగానే డబ్బు సంపాదించుకున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఒలింపిక్స్లో మన దేశానికి చెందిన అమన్ సెరావత్ మెడల్ సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ తన గత జీవిత చరిత్ర గురించి మీకు తెలుసా? తన పదకొండు సంవత్సరాల వయసులోనే వారి తల్లిదండ్రులను కోల్పోయాడు. హర్యానాకు చెందిన అమన్ షరావత్ కు చిన్నప్పటి నుండి రెజ్లింగ్ అంటే చాలా ఇష్టం. అందుకే చిన్నప్పటి నుండి వారి ఊర్లో జరిగే బురద పోటీలో పాల్గొనేవాడు. రెండు వేల పన్నెండులో సుశీల్ కుమార్ ఒలింపిక్ మెడల్ గెలవడంతో తనని ఇన్స్పిరేషనల్ గా తీసుకొని తను కూడా ఎలా అయినా రెజ్లింగ్ లో మెడల్ కొట్టాలని డిసైడ్ అయ్యాడు. అమ్మ నాన్న చనిపోవడం వల్ల డిప్రెషన్ లోకి వెళ్ళాడు. అయినా సరే దాన్ని జయించి ట్రైనింగ్ తీసుకొని మన దేశానికి మెడల్ సాధించాడు.
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పోటీ పడిన మొదటిసారి మన దేశానికి మెడల్ సాధించిన వ్యక్తిగా రికార్డు నెలకొల్పాడు. సో ఫ్రెండ్స్, ఇలాంటి అమన్ షరావత్ ను ఎంతో మంది యువత ఇన్స్పిరేషనల్ గా తీసుకోవాలి, బాగా ఉపయోగపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఒక వ్యక్తి చేసిన పని మనందరి మతి పోగొడుతుంది. యూట్యూబ్ లో వ్యూస్ కోసం, లైక్స్ కోసం నెమల కూర వండినట్లు వీడియో తీసి పోస్ట్ చేశాడు. ఈయనే రాజన్న సిరిసిల్లాకు చెందిన ప్రణయ్ కుమార్ అనే వ్యక్తి నెమల కూర ఎలా వండాలి అనే వీడియో తీసి ట్రెడిషనల్ పికాక్ కర్రీ అనే టైటిల్తో వీడియో పోస్ట్ చేశాడు. ఇది కాస్త వైరల్ అవడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి కేసు పెట్టి దర్యాప్తు చేయడం ప్రారంభించారు. అయితే తను నిజంగా నెమలకూర వండలేదని, కేవలం వ్యూస్ కోసం, లైక్స్ కోసం, సబ్స్క్రైబ్స్ కోసం అబద్ధం ఆడానని ఒప్పుకున్నాడు. ఏదేమైనా సరే యూట్యూబ్లో వ్యూస్ కోసం, లైక్స్ కోసం పిచ్చి పిచ్చి పనులు అయితే చేయకండి. ఈ మధ్య ఇలాంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.